Hi friends, good afternoon. Welcome back to SUN9 EDUCATION CHANNEL. Friends, ఈరోజు ఒక లేటెస్ట్ జాబ్ అప్డేట్స్తోనైతే మీ ముందుకు రావడం జరిగింది. ఈ జాబ్ అప్డేట్లోకి వెళ్ళే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ friends and family members share చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఏంటంటే మీకోసం ఇవన్నీ కూడా లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ ఇవన్నీ కూడా అప్డేట్స్ మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇచ్చేటువంటి ఒక లైకు మాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో కాబట్టి తప్పనిసరిగా మన వీడియోనైతే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు అప్డేట్లోకి అయితే వెళ్దాం. ఈరోజు అప్డేట్ ఏంటంటే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీలో మనకు అసిస్టెంట్ వార్డెన్ పోస్టులకు నోటిఫికేషన్ అయితే వెలువడడం జరిగింది. ఈ అసిస్టెంట్ వార్డెన్ పోస్టులు అనేటువంటివి డైరెక్ట్లీ త్రూ వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. ఎటువంటి రాత పరీక్ష అనేటువంటిది నిర్వహించడం జరగదు. అంటే ఇటీవల కాలంలో వచ్చేటువంటి ఏ జాబ్స్ అయినా ఒక స్క్రీనింగ్ ఎగ్జామ్ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. సో ఆ ఎగ్జామ్లో వచ్చినటువంటి మెరిట్, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని జాబ్స్ అయితే నింపడం జరుగుతుంది. అయితే ఇది ప్యూర్లీ కాంట్రాక్చువల్ పొజిషన్స్ కాబట్టి ఈ జాబ్స్ మాత్రం కేవలం వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే సెలక్షన్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఉన్నటువంటి యొక్క అసిస్టెంట్ వార్డెన్ పోస్టుల సంఖ్య 20. అందులో 10 మేల్కు ఉన్నాయి, 10 ఫీమేల్కు ఉన్నాయి. సో మరి దీనికి సంబంధించినటువంటి అర్హతలను కనుక మనం పరిశీలించినట్లయితే అర్హతలు అనేటువంటివి మనకు MSW master of social work, MSW master of social work లేదా MA సోషియాలజీ, MA సోషియాలజీ చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, లేదంటే MA social work చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా ఎవరైతే BSc honours కానివ్వండి, BSc community science చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, బ్యాచిలర్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, మాస్టర్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈ పోస్టుకు ఎలిజిబుల్ అవుతారు. Sociology, social work, BSc honours, community science, అదేవిధంగా హోటల్ మేనేజ్మెంట్లో గ్రాడ్యుయేషన్, హోటల్ మేనేజ్మెంట్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినటువంటి అభ్యర్థులు ఈ యొక్క అసిస్టెంట్ వార్డెన్ పోస్టుకు అర్హులు. దీనికి సంబంధించినటువంటి ఈ జాబ్ అనేటువంటిది నేరుగా వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ ప్రాసెస్ అయితే చేయడం జరుగుతుంది. సో వేతనం తీసుకున్నట్లయితే, శాలరీ కనుక తీసుకున్నట్లయితే 35,000 శాలరీ అయితే ఇస్తారు. సో కాబట్టి శాలరీ కూడా మంచిగానే ఉంది, 35,000. కాబట్టి ఇవి రెగ్యులర్ పోస్టులు అయితే కాదు, ఇవి ప్యూర్లీ టెంపరరీ బేసిస్, అంటే I mean contractual పద్ధతిలో అయితే తీసుకోవడం జరుగుతుంది. రెమ్యునరేషన్ అనేటువంటి 35,000గా నిర్ణయించడం జరిగింది. సో ఇది ఎక్కడ ఇంటర్వ్యూస్ అనేటువంటి ఎక్కడ నిర్వహిస్తారు, ఏ రోజు నిర్వహిస్తారు అని ఇంకా మనం తెలుసుకున్నట్లయితే, ఇది ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ, రాజేంద్ర నగర్, హైదరాబాద్ నందు ఈ యొక్క ఇంటర్వ్యూలు అనేటువంటివి కండక్ట్ చేయడం జరుగుతుంది. 26th, I mean 20 June 2025, June 20, 2025 రోజు 10 ఏఎంకి ఈ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అగ్రికల్చర్ యూనివర్సిటీ రాజేంద్ర నగర్ నందు నిర్వహించడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు ఈ ఇంటర్వ్యూస్ కోసం వచ్చేటువంటి వాళ్ళు మరి ఏమేమి సర్టిఫికెట్స్ తెచ్చుకోవాలి ఏంటి అని కనుక తీసుకున్నట్లయితే, వారు చదివినటువంటి విద్యార్హతలకు సంబంధించినటువంటి all documents from SSC onwards to వాళ్ళు ఏ ఏ క్వాలిఫికేషన్ ఉంటుందో ఆ క్వాలిఫికేషన్ వరకు ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఉండాలి. అదేవిధంగా ఒక one set of xerox copies కూడా వాళ్ళు తీసుకొని రావాలి. One set of xerox copies ఉండాలి, ఒరిజినల్ కాపీస్ ఉండాలి, బయోడేటా అనేది కూడా ఉండాలి. బయోడేటా తీసుకొని ఒక సెట్ ఆఫ్ జిరాక్స్ కాపీస్ తీసుకొని, అదేవిధంగా ఒరిజినల్ సర్టిఫికెట్స్ తీసుకొని, వన్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ ఒకటి ఉండాలి. అదేవిధంగా bank passbook, Aadhaar card, PAN card. మళ్ళీ ఒకసారి అందరూ ఇవి గుర్తుపెట్టుకోండి. మనకు first biodata, original one set of xerox copies, అదేవిధంగా original certificates, Aadhaar card, PAN card, bank passbook ఇవన్నీ కూడా తీసుకొని అగ్రికల్చర్ యూనివర్సిటీ రాజేంద్ర నగర్ నందు ఇంటర్వ్యూకి అయితే హాజరు కావాలి. ఈ ఇంటర్వ్యూకి హాజరైన తర్వాత దాంట్లో ఇంటర్వ్యూ మెరిట్ ఆధారంగా అన్నీ పాటిస్తూ, రూల్ ఆఫ్ రిజర్వేషను ఇవన్నీ కూడా పాటిస్తూ సెలక్షన్ చేయడం జరుగుతుంది. అయితే ఇది జాబ్స్ అనేటువంటివి ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి బ్రాంచ్లలో కూడా ఉన్నాయి. అంటే మొత్తం 20 పోస్టులు అనేటువంటివి మెయిన్ క్యాంపస్లో కాదు, ఇవి ఇంకెక్కడెక్కడ ఉన్నాయంటే ఇవి మనకు వచ్చేసి రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఉన్నాయి, ఆర్ఆర్ డిస్ట్రిక్ట్, హైదరాబాద్లో ఉన్నాయి, తర్వాత అశ్వారావుపేట భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్నాయి, జగిత్యాల జిల్లాలో ఉన్నాయి, అదేవిధంగా పాలెం నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాయి, వరంగల్ డిస్ట్రిక్ట్, రాజన్న సిరిసిల్ల, తర్వాత కంది సంగారెడ్డి డిస్ట్రిక్ట్, రుద్రూరు నిజామాబాద్, ఈ అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఈ పోస్టులు అనేటువంటివి, వేకెన్సీస్ అనేటువంటివి ఉన్నాయి. అంటే ఇక్కడ సెలక్షన్ అయిన తర్వాత వాళ్ళ వాళ్ళ నేటివ్ ప్లేస్ని బట్టి, అట్లా డిపెండ్స్ ఆన్ మెరిట్ని బట్టి ఈ పోస్టులు అయితే అలొకేట్ చేయడం జరుగుతుంది. మరి ఈ పోస్టులు జాబ్ అనేటువంటిది ఎట్లా ఉంటుంది, మరి ఇది పార్ట్ టైమ్గా ఉంటుందా ఏంటంటే ఉదయం అంటే షిఫ్ట్ వైజ్ ఉంటుంది. ఇది మార్నింగ్ షిఫ్ట్ వచ్చేసి 7 AM to 10:30 AM ఉంటుంది. అదేవిధంగా ఆఫ్టర్నూన్ షిఫ్ట్ తీసుకున్నట్లయితే 3:30 PM నుంచి 5 PM shift అనేటువంటిది ఈ యొక్క వార్డెన్, అసిస్టెంట్ వార్డెన్ పోస్ట్ ఉంటుంది. అయితే ఈ రిటర్న్ I mean interview అనేది 20th రోజు, జూన్ 20th రోజు 10 o'clock అయితే జరుగుతుంది. ఇక్కడ నాలెడ్జ్ మేనేజ్మెంట్ అని ఒక బిల్డింగ్ ఉంటుంది. నాలెడ్జ్ మేనేజ్మెంట్ అనేటువంటి బిల్డింగ్లో centre, knowledge management centre in agriculture university రాజేంద్ర నగర్లో, ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ రాజేంద్ర నగర్లో నాలెడ్జ్ మేనేజ్మెంట్ సెంటర్ అనేటువంటి బిల్డింగ్లో ఈ యొక్క ఇంటర్వ్యూలు అయితే నిర్వహించబడతాయి. ఆ ఇంటర్వ్యూకి మీ యొక్క biodata, original certificates, Aadhaar card, PAN card, bank passbook ఇవన్నీ కూడా తీసుకొని ఇంటర్వ్యూకి అయితే హాజరు కావాలి. So it is a good opportunity for those who are aspiring the jobs. కాబట్టి ఇది మంచి అవకాశంగా చెప్పుకోవచ్చును. ఎవరైతే ఎంఎస్డబ్ల్యూ పూర్తి చేసుకుంటున్నారో, సోషియాలజీ పూర్తి చేసుకున్నారో, అదేవిధంగా కమ్యూనిటీ సైన్స్ కానీ హోటల్ మేనేజ్మెంట్ కానీ పూర్తి చేసినటువంటి వాళ్ళకు ఇది ఒక మంచి అవకాశం. 35,000 శాలరీస్తోని యూనివర్సిటీలో జాబ్ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు అందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని వినియోగించుకొని 20th రోజు వాళ్ళ రెజ్యూమే తీసుకొని, అదేవిధంగా original certificates along with and xerox copies, passport size photograph, bank Aadhaar card, PAN card ఇవన్నీ కూడా తీసుకొని అక్కడ కనుక వెళ్ళినట్లయితే ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేసి మీరు జాబుని సాధించడానికైతే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి సో లేట్ చేయకుండా ఆ రోజైతే మీరు బయోడేటా ఇవన్నీ సర్టిఫికెట్స్ అన్నీ రెడీ చేసుకొని మీరైతే అక్కడికి వెళ్ళండి, ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేయండి. All the best. ఇటువంటి ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ మీకు కావాలంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి Sun 9 education channel. It is a direction for everyone.